Nagasree Diaries followers and subscribers అందరికీ కూడా హాయ్, ఎలా ఉన్నారు?
హాయ్, నమస్తే.
సో మరి కొత్తపేట బ్రాంచ్ చాలా బాగా నడుస్తుందండి, కలకల్లా ఆడిపోతుంది.
కలకలకల్లాడిపోతుంది.
ఒకసారి మన కస్టమర్స్ని చూపించండి రఘు గారు. సో ఎందుకంటే స్పెషల్ ఆఫర్స్, స్పెషల్ డిస్కౌంట్స్, దాంతోపాటు జూలై 20వ తారీఖు వరకు ఫ్రీ గిఫ్ట్ saris.
Free gift saris.
So ఇన్ని ఆప్షన్స్ ఇచ్చినప్పుడు కస్టమర్స్ ఏమనుకుంటారు, ఖచ్చితంగా వెళ్ళాలి, వెళ్ళి వెంటనే షాపింగ్ చేసుకోవాలనుకుంటారు.
అవును.
సో
అందులోనూ మన శతమానం సిల్క్స్‌లో డైరెక్ట్‌గా అన్ని హోల్‌సేల్ రేట్లే ఉంటాయి.
అసలు అక్క నిజంగా కంచిపట్టు శారీస్కి కస్టమర్స్ ఎలా వస్తున్నారు, పెళ్ళిళ్ళు షాపింగ్స్ ఉన్న వాళ్ళు నిజంగానో చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారండి.
హ్మ్. ఆ! అవును. అవును.
సో
కానీ ఇందులో ఏంటంటే మనం వీడియోస్‌లో చూపిస్తున్న ప్రతి శారీ మనం ఒక 50 శారీస్ చూపిస్తుంటే అందులో ఒక 10 శారీస్ వాళ్ళే డైరెక్ట్‌గా తీసేసుకుంటున్నారు.
అదే కదా,
అంత బావుంది కలెక్షన్.
సో ఈ రోజు అయితే కంప్లీట్గా పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళకైనా అకేషన్స్ ఉన్న వాళ్ళకైనా కంచిపట్టు శారీ పక్కా అవసరం. అందుట్లోనూ శ్రావణ శుక్రవారం నువ్వు ఏం చీర కట్టుకుంటావు?
పట్టు శారీ కట్టుకుంటాం.
నేను కూడా పట్టు శారీ కట్టుకుంటాను, వాళ్ళు కూడా పట్టు శారీ కట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
మరి అందుకనే బడ్జెట్ ప్రైస్ నుంచి కంచిపట్టు కలెక్షన్ మీ అందరికీ చూపించబోతున్నామండి.
హ్మ్.
అండ్ అసలు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దీంట్లో వీడియో ఎండింగ్లో ఇంకొక కొత్త కలెక్షన్ కూడా మనం చూపిద్దాం.
అవును. చాలా బావున్నాయి అవైతే.
సో మరి ఫస్ట్ ఈ వీడియోలో చూపించే శారీ వచ్చేసరికి పట్టు బై పట్టు ఫస్ట్ చూద్దామండి.
హ్మ్.
స్కై బ్లూ షేడ్లో ఉన్న శారీ అయితే చాలా క్లాసీగా ఉంది. మా ఓన్ డిజైనింగ్, మా సొంత మగ్గాలు, మేమే స్పెషల్గా నేయించిన శారీస్ అండి, బయట దొరకవు.
అందులో డౌటే లేదు.
అదే కదా.
ఎందుకంటే మేము అక్కడి నుంచి శారీస్ ఎప్పటికప్పుడు చూపిస్తానే ఉంటాం కాబట్టి.
సో దీంట్లో వచ్చేసరికి మనకి కొంచెం యాంటిక్ జరీ వీవింగ్, సిల్వర్ జరీ వీవింగ్తో జరీ అనేది వచ్చింది.
హ్మ్.
Sari body part and next borders అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. ఇంకా పళ్ళు కూడా
ఫస్టే మనకి కూల్‌గా అలా వెళ్ళిపోతున్న శారీ చూపిస్తున్నాం.
అవును చాలా బాగుంది.
కానీ చూసావా?
అసలు బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో
హ్మ్. అసల బార్డర్ హైలైట్ ఉంది.
అసలు.
బ్లౌజ్ హైలైట్ ఉంది. శారీ బాడీ పార్ట్ కూడా అలాగే ఉందండి. అసలు బార్డర్ అయితే చాలా బాగుంది.
సో ఇవన్నీ కూడా ఈ వీడియోలో నేను ఏం చూపిద్దాం అనుకుంటున్నానంటే అక్క, మన దగ్గర 3-4 వేలు ఇమిటేషన్ కంచిపట్లు కూడా ఉంటాయి, కానీ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీసే చూపించాలనుకుంటున్నాను.
హ్మ్. అంతే.
సో చూస్తున్నా కదా చీర ఎంత బాగుందో.
నాకేం తెలిసిందంటే కొత్తపేట బ్రాంచ్‌లో పట్టు శారీస్ బాగా లైక్ చేస్తారని తెలిసింది.
అక్క అసలు ఎంత కలెక్షన్ పెట్టామక్క.
హ్మ్.
రెగ్యులర్ స్టోర్ ఓపెనింగ్స్ కన్నా కొత్తపేట బ్రాంచ్కి చాలా పట్టు కలెక్షన్స్ పెట్టామండి.
హ్మ్.
సో అక్క ఇది ప్రైస్ చెప్పేద్దాం, మళ్ళీ కస్టమర్స్ ఎంత ప్రైస్ అని వెయిట్ చేస్తున్నారు.
ఓకే. ఓకే. ఇది వచ్చేసి మనకి 23,000. దీని మీద మనం ఇస్తున్న 20% డిస్కౌంట్.
సో మీకు 4,600 రూపీస్ అనేది లెస్ అవుద్ది. అలానే 10,000 రూపీస్ బిల్ అయితే తెలుసు కదా, 1,500 రూపీస్ వర్త్ మనకి సెమీ జరీ కోటా శారీ లేదా ఫ్యాన్సీ మంగళగిరి శారీ రెండిట్లో ఏదో ఒకటి మీరు తీసుకోవచ్చు.
అవును.
సో రండి, కొంచెం తక్కువ ప్రైస్లో అంటే 7,000 8,000లో కూడా తీసుకుందాం అనుకుంటున్నాను. మీరు 7,000 రూపాయల బిల్ అయితే 1,000 రూపీస్ వర్త్ సెమీ టస్సర్ శారీ కూడా మీకు ఫ్రీగా వస్తుంది.
ఫ్రీ వస్తుంది.
సో మరి డిస్కౌంట్సే, శారీసే, మరి ఎవరు మిస్ అవ్వకండి. జూలై 20 వరకు ఈ ఆఫర్ ఉంది.
అండ్ నెక్స్ట్
చీరలు కూడా చూడండి అసలు హాట్ హాట్గా ఉన్నాయి, చాలా స్మూత్ ఉంది.
ఇప్పుడే అండి మగ్గాల నుంచి వచ్చినాయి. సో అసలు యాపిల్ గ్రీన్ కలర్కి పర్పుల్ షేడ్ భలే ఉందండి శారీ అయితే.
కుట్టు బార్డర్ చూడండి, చాలా మంది కుట్టు అంటే అందరికి ఐడియా ఉంటది. ఇదిగోండి ఇలాగా కుట్టు బార్డర్స్ వస్తాయి.
ఇంకా పళ్ళు అండ్ నెక్స్ట్ బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది. సో ఇంత రిచ్ లుక్లో ఉన్న శారీ ప్రైస్ కూడా చూద్దాం. ఇది వచ్చేసరికి 18,000 అండి. మనకి దీని మీద 3,600 రూపీస్ అనేది లెస్ అవుద్ది.
లెస్ అయింది.
అండ్ నెక్స్ట్ శారీ,
ఇది వచ్చేసి మనకి బాడీ మొత్తం ఇలాగా చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. ఇప్పుడు మనకి సెల్ఫ్లో కావాలి, చెక్స్లో కావాలని కూడా చాలా మంది అడుగుతున్నారు. వాళ్ళకైతే పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. ఇది వచ్చేసి శారీ మొత్తం మనకి కల్నేత షేడ్ వచ్చింది.
ఈ శారీ చాలా బాగుంటుందండి.
ఏమంటారు, రామా గ్రీనా?
మా రిలేటివ్స్ ఒకళ్ళు మనం మొన్న రీసెంట్గా కూకట్పల్లిలో పెట్టినప్పుడు లెహంగా కుట్టించారండి, ఎంత బాగుందో. ఈ డిజైన్ మా దగ్గర హాట్ కేక్లా సేల్ అవుతాయండి.
అవును, అంతకుముందు చెక్స్ లైక్ చేసేవాళ్ళు కాదు, కానీ ఇప్పుడు వచ్చిన వాళ్ళు కంపల్సరీ చెక్స్లో కావాలని అడిగి తీసుకెళ్తున్నారు.
కాపర్ జరీ వీవింగ్ శారీస్ అంట. అందుట్లోని ఇవి మరీ ఓవర్గా అనేవు, నీట్ క్లాసీగా ఉంటాయి.
ఇది మనకి 17,000.
17,000,
దీని మీద మనం ఇస్తున్న స్పెషల్ డిస్కౌంట్ కూడా వస్తుంది.
3,400 అనేది కూడా లెస్ అవుతుందండి. 17,000 మైనస్ 20%. దీంట్లో ఇంకో కలర్ ఇది.
సేమ్ దాంట్లో ఇదొక కలర్.
అండ్ నెక్స్ట్ శారీస్ పట్టు బై పట్టులోనే స్పెషల్గా డిజైన్ చేసిన శారీస్ అండి. అంటే జరీస్లో మనకి ఎక్కువ ఎంత రిచ్ లుక్లో కనిపిస్తాయి కదా, కానీ ఇప్పుడు పట్టు బై పట్టులో ఎంత రిచ్ లుక్లో తీసుకొచ్చాం. మంచి వైలెట్ షేడ్కి పింక్ కలర్ బార్డర్తో వచ్చింది.
నాకైతే ఈ శారీ చూస్తుంటే మాటలు రావట్లేదు. సో అంత గమనిస్తా చూడండి అసలు ఎంత బాగుంది అసలు.
అవును
మొత్తం అంతా మనకి శారీ మొత్తం ఆల్ ఓవర్ బర్డ్స్ వచ్చినాయి.
అవును.
మళ్ళీ కింద కూడా చూడండి బార్డర్ మొత్తం మొత్తం వీణాకారి.
అండ్ పళ్ళు, అలానే బ్లౌజ్.
బ్లౌజ్ కూడా మంచి బ్రోకెట్ వచ్చింది. ఇది కూడా మనకి కుట్టు బార్డరే వచ్చింది.
అండ్ మనకి ప్రైస్ కూడా 27,000. దీని మీద కూడా ఎస్,
ఇంత హెవీ వచ్చినా సరే అసలు మంచి రీజనబుల్ కాస్ట్లో వచ్చింది శారీ.
దీని మీద కూడా మనకి 27,000 20% ఆఫర్ ఉందండి. అండ్ నెక్స్ట్ గ్రీన్. అసలు కలర్ కాంబినేషన్ చూడక ఎంత బాగుందో
అసలు ఇదే ఈ శారీకి ఈ శారీని అంత బాగున్నాయి శారీస్.
గ్రీన్. శతమానం సిల్క్స్కి వచ్చిన ప్రతి కస్టమర్ ఏమంటారంటే మెయిన్ అసలు కలర్ కాంబినేషన్స్ అయితే భలే తీసుకొస్తారండి, కలెక్షన్ కలెక్షన్ ఉంటుంది, కలర్ కాంబినేషన్ కలర్ కాంబినేషన్ అంటారు. అండ్ ఇంకొక కలర్ కాంబినేషన్ పట్టుబై పట్టులోనే నాకు ఇది కూడా భలే నచ్చింది అక్క. ఎందుకంటే పెళ్లి కూతురు అనేసరికి బాగా రిచ్ లుక్లో కనిపించాలంటే ఇలాంటి కలర్స్ పెట్టవలసిందే.
అందులోనూ ఇప్పుడు పెళ్ళంటే ఎప్పుడు రెడ్, గ్రీను, పింక్ అలా కాకుండా కొంచెం డిఫరెంట్గానే కోరుకుంటున్నారు.
అవును,
కానీ ఇది మాత్రం అసలు సూపర్.
ఇది బాటిల్ గ్రీన్కి ఈ పింక్ కూడా చూస్తున్నారు కదా, ప్యాస్టల్ పింక్ కలర్ వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్.
సో మరి ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 24,000 అండి. చాలా లైట్ వెయిట్గా ఉంది. 2 గ్రామ్స్ జరీ యూజ్ చేసిన చేయించిన శారీ, చాలా బాగుంది శారీ అయితే. ఇంతమంది కస్టమర్స్ ఉన్నా మీకోసం స్పెషల్గా కొన్ని ఎక్స్క్లూజివ్ కలెక్షన్ చూపించాలని ఈ శారీస్ అని తీసుకొచ్చాను. సో ఇంకా న్యూ డిజైన్స్ చాలా యాడ్ అయినాయి, అవి కూడా చూపిస్తాను. ఇప్పుడు చూపిస్తున్న పట్టు కలెక్షన్స్ అన్నీ కూడా మన కొత్తపేట బ్రాంచ్ నుంచి చూపిస్తున్నామండి. వాసవి కాలనీ అష్టలక్ష్మి టెంపుల్ రోడ్లో మన బ్రాంచ్ అనేది గ్రాండ్గా లాంచ్ అయింది జూన్ 12న. సో మరి జూన్ 28 వరకు మాత్రం చాలా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి, 20వ తారీఖు వరకు. మరి అక్క ఇందాక మనం ఫస్ట్ స్కై బ్లూ చూపించా,
నువ్వు ఇంకా మధ్యలో స్కిప్ చేయొద్దు, చూడండి చూడండి అన్నావు కదా, ఏంటా అనుకున్నా. సూపర్ శారీ తీసుకొచ్చావుగా.
అదే కదా,
ఇక్కడ నార్మల్గా మీనాకరీ చూస్తాం, లేకపోతే ముద్ద బార్డర్స్ చూస్తాం, అలా చూస్తాం. కానీ ఇలాంటి బార్డర్స్ మీరు ఎక్కడైనా చూసారా? చూడండి అసలు ఎంత బాగుందో మొత్తం మనకి.
చాలా డిఫరెంట్గా అండి అసలు డిజైన్ అయితే కంప్లీట్ డిజైనర్ పీస్, అందుట్లోనే పీచ్ కలర్ కూడా 23,000 ఉంది. సో అసలు నెక్స్ట్ బ్లౌజ్ కూడా చూడండి, 23,000 మీద మీకు మళ్ళీ 20% ఆఫర్ వస్తుందండి. 4,600 అనేది లెస్ అవుద్ది. పట్టు శారీస్ మీరు ఈ చుట్టుపక్కల ఎక్కడ తిరిగినా మా దగ్గర కంటే తక్కువ ప్రైస్ ఎక్కడ రాదు. ఈ ప్రైస్తో పాటు ఫ్రీ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నామంటే నిజంగా ఇంకా మీరు అర్థం చేసుకోవచ్చు. సో ఆల్ 7 బ్రాంచెస్లో ఆషాఢం అయితే చాలా బాగా నడుస్తుంది. అక్క మన బ్రాంచెస్ ఒకసారి చెప్దాం, నువ్వు చెప్పు.
ఇక్కడ మనకి హైదరాబాద్ వచ్చేసి కూకట్పల్లి, చందానగర్, ఇప్పుడు కొత్తగా మన కొత్తపేటలో ఇది
స్టార్ట్ అయింది. అలానే ఏపీలో వచ్చేసరికి వైజాగ్, విజయవాడ, చీరాల, నెల్లూరు, రాజమండ్రి.
రాజమండ్రి.
సో 7 బ్రాంచెస్లో కూడా ఆషాఢం సూపర్గా నడుస్తుందండి. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కంచిపట్టు శారీస్ అక్కడ కూడా యాడ్ చేస్తాం, అక్కడ కూడా వెళ్ళొచ్చు మీరు.
ఈ శారీ హైలైట్ అలా మనకి ఇలాగా మొత్తం బటర్ఫ్లైస్ వచ్చినాయి. చాలా అంటే చాలా బాగుంది.
మీకు ఫ్రీ ఇలాంటి డిస్కౌంట్తో పాటు ఫ్రీ గిఫ్ట్ కావాలనుకున్నారనుకోండి, కూకట్పల్లి, చందానగర్, కొత్తపేటకి రండి.
సార్ అంతెందుకు, ఇందాక మనం పెళ్లి సిట్టింగ్ కూడా చూసావా?
అవునవును,
పెళ్లి కూతురుకైతే మొత్తం ఒక 10 శారీస్ తీసుకున్నారండి. అసలు వాళ్ళకి ఏ శారీ తీసుకోవాలో కూడా అర్థం కాలేదు. ప్రతి చీర అమ్మాయి చూసిందల్లా కట్టుకుంటుంది, ఓకే అనుకుంటే తీసి పక్కన పెట్టుకుంది. అంత బాగుంది కలెక్షన్.
ప్రతి చీర తెగ నచ్చుతుంది అసలు కస్టమర్స్కి మాత్రం. సో ఇది చూస్తున్నారు కదా, లావెండర్ విత్ గ్రీన్, చాలా కొత్త కలర్ కాంబినేషన్ అండి. డిజైన్ కూడా కొత్తగా ఉంది.
ఈ వీడియో అయితే మీకు చాలా యూజ్ అయ్యిద్ది, ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
అవును.
మేమైతే చెప్పడం కాదు, డైరెక్ట్గా మీకు చూపిస్తున్నాము, మీరే డైరెక్ట్గా వచ్చి కూడా చూడొచ్చు.
అండ్ నెక్స్ట్ ఆరెంజ్, ఆరెంజ్లో కూడా మంచి కల్నేత మిక్స్, డార్క్ ఆరెంజ్ టోన్లో ఉందండి.
ఆరెంజ్ కల్నేత మిక్స్, ఇది పింకా.
ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అయిపోతుంది, కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు.
ఈ శారీస్ అన్ని మనకి ఇప్పుడు 17,000 నుంచి 30-40 వరకు వస్తున్నాయి.
ఇది వచ్చేసరికి 23,000 అండి,
చూడండి అసలు మళ్ళీ దీని మీద 20% డిస్కౌంట్ కూడా.
4,600 లెస్ అవుద్ది.
శారీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది.
కొంతమంది పట్టుబై పట్టులో డార్క్ కలర్స్ కావాలనుకుంటారు కదా, ఇది వచ్చేసరికి మెరూన్ షేడ్ అండి.
డార్క్. అవును.
నిజంగా నాగశ్రీ మేడం ఇప్పుడు మా వీడియోలో ఉండుంటే శారీస్ చూసి అసలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
అవును. <chuckles>
మా సబ్స్క్రైబర్స్కి అసలు మంచి కలెక్షన్ ఇస్తున్నారు, మంచి కలెక్షన్ ఇస్తున్నారు అని. సో ఇది కూడా ప్రైస్ చెప్తాను. ఇది వచ్చేసరికి పట్టుబై పట్టు విత్ మెరూన్ కలర్ 17,000. మంచి కలర్ కాంబినేషన్లో ఉన్న శారీస్ చూపిస్తాను అండి. అంటే కలర్స్ లైట్కి డార్క్, ఎందుకంటే ప్రస్తుతం పెళ్లి కూతుర్లు ఎలాంటి కలర్స్ ఎక్కువ కావాలంటున్నారో పట్టుబై పట్టులో ఇది 26,000. And next sky blue,
అబ్బబ్బా! ఇది చూపిద్దాం అబ్బా.
అది టిష్యూ కొంచెం ఆగి చూపిద్దాం.
ఓహో, నువ్వు ఈ మొత్తం ఈ పట్టు ఉన్న చూపిస్తున్నావా?
ఓకే, సో ఇది స్కై బ్లూ విత్ లైలాక్, అదే కదా చెప్పేది.
కాదు బాగి, అసలు ఈ కలర్ కాంబినేషన్ చూసా ఎంత బాగుందో. నార్మల్గా దీనికి పింక్ కానీ అలాంటి షేడ్స్ ఎక్స్పెక్ట్ చేస్తాం కానీ అసలు ఇలాంటి కలర్ ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారండి?
సో సమస్య లేదు. ఇది కూడా 20,000, 20,000.
అది కూడా 20,000.
దీని మీద 20% ఆఫర్ అంటే 16,000గా వస్తుంది.
సూపర్ ఉంది బార్డర్ మాత్రం.
And next green, green with purple, ఇది వచ్చేసరికి 24,000. అండ్ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం పాడియా శారీస్. ఇప్పటి వరకు పట్టుపై పట్టు చూసాం, సూపర్ డూపర్గా ఉన్నాయి. ఇవి కూడా అలానే ఉంటే వీడియో స్కిప్ చేయకండి. పాడియా శారీస్లో ఫస్ట్ ఒక క్లాసీ కలర్ కాంబినేషన్ చూపిద్దామండి. సో మేము పర్టికులర్గా ఇంత ప్రైస్లోనే చూపిద్దాం అలానే ఏం అనుకోలేదండి. కలెక్షన్ ఎక్స్క్లూజివ్గా ఉన్నదంతా కూడా మీకు చూపించాలి
అవును.
అని తీసాం. ఎందుకంటే స్టోర్లో ఇంత రష్ ఉంది కదా, వాళ్ళ దగ్గర నుంచి మాకు పట్టుచీరలు రావడం చాలా కష్టంగా ఉంది. మేము ఇలా చూపిస్తున్నామో వాళ్ళు అక్కడ ఆ చీరే కావాలి, ఆ చీరే కావాలంటున్నారు. ఇలాచీ గ్రీన్ కలర్కి మంచి లావెండర్ కలర్ బోర్డర్తో అండి, చాలా బాగుంది. వాళ్ళు వచ్చి టైం ఎగ్జాక్ట్ 3 అయింది.
ఇందాక నుంచి నువ్వు ఈ
మాకు ప్రైస్ చెప్పలే.
మనం అంటే నార్మల్గా
ఇది 30,000 అండి.
30,000.
మీకు బయట ఎక్కడికైనా వెళ్ళండి, సో మీకు 40-45 తక్కువ ఉండదు. సో మన దగ్గర కాబట్టి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత 24,000కి వస్తుంది.
ఇందాక నుంచి ఈ శారీ చూపించమంటే సో చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్.
మింట్ గ్రీన్ అంట చూడండి, ఆ గ్రీన్కి జామున్ షేడ్.
డార్క్ నేరేడు పండు కలర్.
బాగున్నారా?
అబ్బబ్బా, అసలు పళ్ళు ఏమన్నా ఉందా అసలు, సూపర్ ఉంది.
సూపర్ ఉంది.
మొత్తం మ్యాంగో వీవింగ్ వచ్చింది మనకి. ఇది చూడు, మనకి కట్టు చెంగులో చాలా మంది ప్లెయిన్ వచ్చుద్దేమో అని అనుకుంటారు. మొత్తం ఎండింగ్ వరకు ఉంది. ఇది కూడా మనకి కుట్టు బార్డర్ వచ్చింది.
అవును, అండ్ నెక్స్ట్ అక్క గజముఖ బోర్డర్ శారీస్.
అసలు ఇదైతే నాగశ్రీ గారు అప్పుడు మనం మేడంతో నీకు ఇంట్రడ్యూస్ చేసింది శారీస్ని నెల్లూరులో.
ఈ రోజు నెల్లూరులో.
ఎన్ని శారీస్ వచ్చినాయి అంటే ఆర్డర్ అండి దీనికి.
అవును,
పెళ్లి కూతురు కంపల్సరీ ఈ శారీని ఒకటి యాడ్ చేస్తున్నారు.
ఇక్కడ కొత్తపేటలో. అవును, ఇక్కడ కొత్తపేటలో ఈ శారీస్ కూడా ఉన్నాయండి. నిజంగానే చాలా బాగుంటుంది ఈ శారీ.
ఎవరైనా మిస్ అయిన వాళ్ళు కనుక ఉంటే ఆన్లైన్ త్రూ కూడా బుక్ చేసుకోండి శారీస్.
అండ్ నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా, ఇది ఎల్లోయిష్ ఆరెంజ్ కలర్కి స్నఫ్ కలర్ బార్డర్తో వచ్చిందండి. పట్టు బై పట్టులో చాలా కొత్తగా ఉంది. మిడిల్లో అంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్ కానీ, ఈ బుటీస్ కానీ అండ్ బార్డర్ కానీ మంచి వింటేజ్ స్టైల్లో ఉంది. ప్రైస్ కూడా మనకి జస్ట్ 22,000. మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ పోను 17,000 చేంజ్ అలా వచ్చేస్తుంది అనుకుంటున్నాను అనుకుంటా. 17,000కి ఎలాంటి పాడియా పట్టు సార్ ఎక్కడికైనా దొరుకుద్దా అండి?
చాలా బాగుంది.
మేము ప్రైస్లు కొంచెం అటు ఇటుగా చెప్తాము, కానీ మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు కరెక్ట్గా కన్ఫర్మ్ చేసుకోండి. ఎందుకంటే స్టాఫ్ అందరూ కస్టమర్స్ ఫుల్ బిజీ ఉన్నారు. అక్క green with red, evergreen colour combination,
అవును, ఇది కూడా మనకి టిష్యూలోనే కల్నేత మిక్స్ వచ్చింది.
చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. సో ఇది మనకి జస్ట్ 20,000, 16,000గా వచ్చేస్తుంది.
20,000.
వావ్,
లైట్ లావెండర్ షేడ్ వచ్చింది.
మీకు 16,000లోనే ఇదో చీర, చాలా బాగుంది.
ఇంకా మళ్ళీ దీనికి 20% డిస్కౌంట్ కూడా వస్తుంది మనకి.
అవును
ఇదైతే మనకి లైట్ కనకాంబరం షేడ్ వచ్చింది.
అవును, లైట్ పీచ్ కలర్కే స్కై బ్లూ.
చాలా బాగుంది శారీ అయితే.
మీకు మన దగ్గర పాడియా శారీస్ అప్ టు 60,000 వరకు ఉన్నాయండి. సో ఇలాంటి డిజైనర్ పీసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి చూపించక
ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం లోటస్ వీవింగ్ వచ్చింది. సో చూడండి ఎంత బాగుందో శారీ. పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు వచ్చింది. ఇది వచ్చేసి బార్డర్. ఇది వచ్చేసి మనకి కాస్ట్ 32,000. దీని మీద మనం ఇస్తున్న 20% డిస్కౌంట్.
అక్క. అండ్ నెక్స్ట్ ఇది ఒకటి డిజైన్ మనం కొత్తగా చేయించామండి. టిష్యూలో కూడా ఒక పోగు పట్టు వస్తుంది, ఒక పోగు టిష్యూ వస్తుంది. రెండో కూడా టిష్యూ బై టిష్యూలా కాకుండా ఇలా చేయించాం, కొత్తగా వచ్చింది, చాలా బాగుంది. ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి ఇది.
నాకు తెలిసి ఇది మీకు ఎంబోస్ లాగా కనిపించవచ్చు.
ఎంబోజే కనిపిస్తుంది నిజంగా, చాలా బాగుంది. సో మనకి కలర్ కూడా ఇది ఐస్ బ్లూ షేడ్, దీని మీద మీనా వీవింగ్ వచ్చేసరికి jamun shade and dark blue కలర్తో తీసుకున్నారు బుటీస్లో. అండ్ బార్డర్స్ మనకి సిల్వర్ జరీతో వచ్చింది.
నెక్స్ట్ కూడా మనకి 19,000. దీని మీద 20% డిస్కౌంట్ కూడా వచ్చింది.
అసలు ఇంకా మన వాళ్ళందరికీ నోటెడ్ అయిపోయి ఉంటుంది. 19,000 మీద ఇంకా 3,800 లెస్ అవుద్ది. పండగ చేసుకోండి నిజంగా, కలెక్షన్ సూపర్ ఉంది, ప్రైస్ కూడా సూపర్.
చూడండి ఎంత బాగుంది. డిఫరెంట్గా కావాలనుకున్న వాళ్ళు ఇదిగోండి ఇలా చూస్ చేసుకోవచ్చు.
అవును,
ఇది చూడండి అసలు ఇంకా క్లాసీగా ఉంది కలర్.
కొత్తపేట బ్రాంచ్లో కొత్త కొత్త కలెక్షన్స్, కొత్త కొత్త ఆఫర్స్, కొత్త కొత్తగా ఫ్రీ గిఫ్ట్స్.
సో చూస్తున్నారు కదా, ప్రతి కలర్ కూడా చాలా అంటే చాలా కొత్తగా ఉందండి. సో ఇవన్నీ కూడా యూనిక్ మోడల్స్, మీకు రెగ్యులర్గా దొరకవు. అండ్ అసలు సిసలైన కలెక్షన్లోకి వెళ్ళబోతున్నాము. ఆ కలెక్షన్ కూడా మీరు చూడాలి. సో చాలామంది అక్క నాగశ్రీ మేడం సబ్స్క్రైబర్స్ కంచి పట్టులో ఎంబ్రాయిడరీ వర్క్స్ కావాలన్నారు.
అవును.
ఇవి మనం స్పెషల్గా చేయించామండి. శారీ నేసిన తర్వాత ఒకళ్ళ దగ్గర చేయించాము. చాలా కొత్తగా ఉన్న శారీ అయితే మాత్రం, అందుట్లోనూ బ్రైడల్ గోల్డ్ శారీ అసలు గృహప్రవేశాలకైనా ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా కూడా కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది ప్యూర్ జరీస్ అండి, 2 గ్రామ్స్ జరీతో వచ్చిన శారీ మీద ఇలా ఎంబ్రాయిడరీ వర్క్. నేను ఏమనుకున్నాను తెలుసా, ఫస్ట్ బోర్డులో ఉంది చిన్న చిన్న పూసలు లాంటివి వేసారేమో అనుకున్నా, కానీ వర్కే ఇంత డిఫరెంట్గా ఇచ్చారు.
ఆహా, ఓకే ఓకే.
చాలా బాగుంది శారీ అయితే మాత్రం. సో అసలు చాలా లైట్ వెయిట్గా కూడా ఉంది.
బ్లౌజ్ కూడా చూడండి, మళ్ళీ మీరు వర్క్ చేయించుకోకలేదు అంత.
అసలు వర్క్ చేయించుకోవాల్సిన పనే లేదు. ఇంత ఎక్స్క్లూజివ్ శారీ ప్రైస్ కూడా మనకి 45,000. ఎందుకంటే 2 గ్రామ్స్ జరీ శారీ, దాంట్లో నా వర్క్ ఆ మాత్రం ఉంటుంది అనుకోండి. అంటే ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ కావాలనుకున్నా కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయని. అండ్ నెక్స్ట్ పీచ్ కలర్.
ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది.
అవును,
ఇది మొత్తం చూసా మనకి డీర్స్ వచ్చినాయి.
డీస్ ఇది బార్డర్లోనే వర్క్ తీసుకున్నామండి, బాడీ పార్ట్లో లేదు. ఇదిగో సారీ సారీ అక్క, మనం చూడకపోతే ఎలాగ బాడీ పార్ట్లో ఇలా స్పాన్స్ వచ్చింది.
అంటే మీకు ఓకే ఓకే,
ఇదిగో.
చాలా బాగుంది.
అండ్ నెక్స్ట్ శారీ ఏం చూపిద్దాం? వావ్, ఇదైతే నాకు భలే నచ్చింది, మింట్ గ్రీన్.
చూపిద్దాం, చాలా బాగుంది.
ఇటు ఇచ్చే నేను పట్టుకుంటా, ఇలా పట్టుకో. సో ఈ చీర ఇలా ఓపెన్ చేసి చూపిస్తేనే దీని అందం తెలుస్తుంది. ఇదిగో
ఇదిగోండి శారీ.
షోల్డర్ సైడ్ ఇలా వర్క్ వచ్చింది, డౌన్ సైడ్.
ప్రతి దానికి బ్లౌజ్ కూడా ఇలా మనకు వర్క్ వచ్చింది.
అవును,
ఇదిగోండి ఇలా.
బ్లౌజ్కి హ్యాండ్ పైన, హ్యాండ్ బార్డర్ పైన అలా వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అది తీస్తావా, కట్ వర్క్ వచ్చింది కొత్తగా, బాగుంది అది.
ఇది వచ్చేసి మనకి బార్డర్లో కట్ వర్క్ ఇలాగా.
అండ్ ఇది చూస్తున్నారు కదా, సో ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి.
ఇది వచ్చేసి మన కాస్ట్ 36,000.
కట్ వర్క్ వచ్చింది, వర్క్ బట్టి మనకి ప్రైస్ ఉంటుంది. ఇది ప్యూర్ ఆర్ని పట్టు మీద వర్క్ చేశారు. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్ని పట్టు అండి. సో మరి కొత్తపేటలో కలెక్షన్ అయితే నిజంగా అదుర్స్ అని చెప్పుకోవచ్చు.
కానీ ఒక్కొక్క వర్క్ ఒక్కొక్క డిఫరెంట్ ఉందమ్మా. ఇది చాలా బాగుంది.
ఇదిగో అవును, ఇది మ్యాటి వర్క్.
చూడండి ఎంత బాగుందో శారీ.
ఇది చూడు, బార్డర్లు ఎంత బాగా ఇచ్చారు. ఇలా చూపించుకుంటూ పోతే అసలు డే సరిపోదు. సో మరి అందరూ తప్పకుండా రండి. కొత్తపేట బ్రాంచ్ చాలా గ్రాండ్గా లాంచ్ అయింది. మీ అందరూ ఎంకరేజ్మెంట్ సపోర్ట్తో కొత్తపేట బ్రాంచ్ను కూడా చాలా సక్సెస్ఫుల్గా ముందుకు నడిపించాలి. సో మరి stay happy and stay tuned to Sathamanam Silks. Nagasree Diaries కూడా ఫాలో అవుతూ ఉండండి. అండ్ మేడం దాంట్లో మేము షాప్స్ వాళ్ళు పెట్టే రీల్స్ని కూడా ఎంకరేజ్ చేస్తూ ఉండండి.